తన ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై చాలా చాలా మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ తండ్రి ఎందుకు అలా మండిపడుతున్నాడనే విషయానికి వస్తే, సుధీర్ కంటే చిన్నవాడైన తన తమ్ముడు మరి వాళ్ళ ముందు పెళ్లి చేసుకోలేకపోయాడు. తాను కూడా లవ్ మ్యారేజ్ చేసుకొని అందరి ముందు పెళ్లి చేసుకుంటా కోకుండా ఒక అనాథలాగా చేసుకొని రావడం బాధాకరమైన విషయమే అయినప్పటికీ కూడా వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేసి మరి ఇంట్లో చేర్చుకున్నారు. ఇక పెద్దవాడు కూడా అదే బాట పట్టడంతో చాలా చాలా ఫీల్ అయిపోయారట. సుధీర్ అలా చేస్తాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే వారు చాలా క్లోజ్గా ఉంటారు ఫ్యామిలీ అంతా. సుధీర్ ఏదున్నా నాకు చెప్తాడని ఊహించుకున్నాడు సుధీర్ తండ్రి. కానీ సుధీర్ ఏమాత్రం రష్మి గురించి చెప్పకుండా నేరుగా సరాసరి వెళ్ళిపోయి రష్మిని పెళ్లి చేసుకొని నేరుగా ఇంటికి రావడం అది బాధాకరమైన విషయమే. వారిద్దరంటే అభిమానం ఉన్నప్పటికీ కూడా వీళ్ళ కళ్ళ ముందు పెళ్లి జరిగితే బాగుండేది అనే ఆశ సుధీర్ తండ్రికి చాలా చాలా ఉండేదట. ఇంకా ఆయన మాట్లాడుకొస్తూ, ఎందుకు ఇలా చేశావు సుధీర్, మేమందరం లేమనుకున్నామా, ఉన్నాము కదా, మేమందరం కలిసి పెళ్లి చేసి మా కళ్ళ ముందు చేస్తే ఇంకా బాగుండేది కదా అంటూ చాలా చాలా ఫీల్ అయిపోతున్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.